సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా మన్యం ప్రజల ఆరాధ్య దైవం పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారి దేవాలయం ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూసివేస్తున్నట్టు ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి తెలిపారు. Gj9 News ఆయన మాట్లాడుతూ సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు.
మాంబాయ నమః. శ్రీ శ్రీ మోదకొండమ్మవారి దేవాలయంలో నేడు సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం ఒంటి గంట వరకు అర్చనలు కార్యక్రమాలన్నీ కూడా జరిపించి మహానివేదన అనంతరం ఒంటి గంట తర్వాత అమ్మవారి దేవాలయాన్ని మూసివేయడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ యొక్క సద్వినియోగపరుచుకుని ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని అందరూ కూడా పూర్వ కుంభరాశికి సంబంధించినటువంటి వారు ఎవరు కూడా ఈ యొక్క గ్రహణాన్ని ఎవరు కూడా వీక్షించకూడదు. దయచేసి గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మన శాస్త్రానుగుణంగా ఐదు గంటల లోపునే ఏదో అల్పాహారాన్ని భుజించి వ్యవహారికంగా యథాశక్తిగా తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి గ్రహణం ప్రారంభమై మధ్య రాత్రి ఒంటి గంటన్నర ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది ఈ గ్రహణ కాలం. అంచేత నిద్రలో ఇది జరిగిపోతుంది కాబట్టి మనకి పూర్వీకులు ఇచ్చినటువంటి సిద్ధాంతాన్ని అనుసరించుకుని యథాశక్తిగా భోజన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా తగునంత మాత్రంగా అరిగిపోయేటటువంటి విధంగా గ్రహణం ప్రవేశించే లోపలనే అరిగిపోయేటటువంటి విధంగా అందరూ కూడా భోజనాత్యాది కార్యక్రమాలు చేసి గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఎవరు కూడా ఐదు గంటల లోపలనే భుజించి అల్పాహారాన్ని భుజించేసి యథాశక్తిగా ఆ గ్రహణ సమయంలో బంధించి లోపల మాత్రమే తలుపులు వేసుకుని పడుకుని ఉండవలసినటువంటి పరిస్థితి. ఆ యొక్క గ్రహణం యొక్క నీడ కానీ వాళ్ళ మీద పడినట్లయితే పూర్వం మన పూర్వీకులు పూర్వీకుల సిద్ధాన్ని నిర్ణయించిన ప్రకారంగా ఏ భాగంలో అయితే తల్లి శరీరం మీద ఇది పడుతుందో అక్కడ గ్రహణ మొర్రి అంటారు. అందుకనే మన పూర్వీకులు చెప్పినటువంటి విధానంగా అక్కడ చిన్న ఖాళీ ఉండేటటువంటి భాగంగా ఏర్పడుతుంది. అంచేత మనకి యాభై సంవత్సరాల తర్వాత ఎప్పుడు ఏ గ్రహణం వస్తుందనేది సిద్ధాంతంలో రచించబడి ఉంది. యాభై సంవత్సరాలు నూట పది సంవత్సరాల పంచాంగం ముందుగానే గ్రహించబడుతుంది. ఆ యొక్క శాస్త్రబద్ధంగా ఇదంతా కూడా లిఖించబడుతోంది. దయచేసి ఇది అర్థం చేసుకుంటూ ఈ శాస్త్రానుగుణంగా మనం అందరం కూడా మన సుఖం కోసమే మన పూర్వీకులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి ఈ దేవాలయాన్ని మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూసేసి యథాప్రకారంగా రేపు ఉదయాన్నే అమ్మవారి సంప్రోక్షణ ఆరు గంటల నుంచి కూడా దర్శనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులు యాభై మంది కూడా ఈ విషయాన్ని గమనించి తమ జాగ్రత్తలు తీసుకుని సుఖ సంతోషాలతో అమ్మవారి ఆశీర్వాదం అందరూ కూడా భక్తులందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. సార్.